Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జిల్లాలో ఆక్వా పార్క్ అభివృద్ధికి ప్రత్యేక చర్యలు. బాపట్ల సూర్యలంక బ్రిడ్జి వద్ద నుండి నిజాంపట్నం హార్బర్ వరకు బకింగ్హామ్ కెనాల్లో పద్నాలుగు కిలోమీటర్ల మేర బోట్లు విస్తృతంగా పర్యటించిన జిల్లా కలెక్టర్ వెంకటమురళి. బాపట్ల జిల్లా నూతన ఎస్పీగా తుషార్ డూడి నియామకం. ఇప్పటి వరకు జిల్లా ఎస్పీగా విధులు నిర్వహించిన వకుల్ జిందాల్ను విజయనగరం జిల్లాకు బదిలీ. జిల్లా ఎస్పీగా ఇరవై ఏడు నెలల పాటు సుదీర్ఘ కాలం పనిచేసిన ఎస్పీ వకుల్ జిందాల్. చేనేత సమస్యల పరిష్కారానికి అన్ని విధాలా కృషి చేస్తాం. చీరాల జాండపేటలో మాస్టర్ వీవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహించిన సన్మాన సభలో ఎమ్మెల్యే కొండయ్య. ఇక వివరాల్లోకి వెళ్తే బాపట్ల సమీపంలోని సూర్యలంక ఆదర్శ్ నగర్ బ్రిడ్జ్ వద్ద నుండి నిజాంపట్నం హార్బర్ వరకు బకింగ్హామ్ కెనాల్లో పద్నాలుగు కిలోమీటర్ల మేర మోటరైజ్డ్ బోట్లో జిల్లా కలెక్టర్ వెంకట మురళి విస్తృతంగా పర్యటించారు. మత్స్యకారుల వేట ప్రక్రియ స్థితిగతులు, నిజాంపట్నం హార్బర్ నిర్మాణ పనులు, ఆక్వా పార్క్ ప్రతిపాదిత అభివృద్ధి ప్రాంతాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. నిజాంపట్నంలో పర్యాటక రంగం, ఆక్వా రంగం అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. బాపట్ల సమీపంలోని సూర్యలంక ఆదర్శ్ నగర్ బ్రిడ్జ్ వద్ద నుండి నిజాంపట్నం హార్బర్ వరకు బకింగ్హామ్ కెనాల్లో పద్నాలుగు కిలోమీటర్ల మేర మోటరైజ్డ్ బోట్లో జిల్లా కలెక్టర్ వెంకటమురళి విస్తృతంగా పర్యటించారు. మత్స్యకారుల వేట ప్రక్రియ స్థితిగతులు, నిజాంపట్నం హార్బర్ నిర్మాణ పనులు, ఆక్వా పార్క్ ప్రతిపాదిత అభివృద్ధి ప్రాంతాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. హార్బర్లో బోట్లు నిలుపుదల చేసి జెట్టి మత్స్య సంపద గ్రేడింగ్ చేసి ప్రాంతాలను ఆయన పరిశీలించారు. మత్స్యశాఖ అధికారులు మత్స్యకారులతో ఆయన మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడారు. సముద్రంలోని వనరులు అందుబాటులోకి తెచ్చి మత్స్య సంపదను అభివృద్ధి చేస్తామని తెలిపారు. పర్యాటక రంగం అభివృద్ధికి చాలా అనువైన ప్రాంతమని తెలిపారు. పర్యాటక రంగ అభివృద్ధికి అన్ని వనరులు అందుబాటులో ఉండగా మడ అడవుల పరిశీలన కొరకు వచ్చామన్నారు. నూట తొంభై రెండు ఎకరాల్లో ఆక్వా పార్కు అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. పార్కు అందుబాటులోకి వస్తే ఈ ప్రాంతం ఎంతో ప్రాచుర్యం పొందుతుందని వివరించారు. వంద ఎకరాల భూమి పార్కు కొరకు కేటాయించేలా ప్రభుత్వం నుండి అధికారిక అనుమతి రావాల్సి ఉందన్నారు. ఈ అంశంపై రెవెన్యూ మంత్రితో మాట్లాడామని ఆయన సానుకూలంగా స్పందించి తక్షణమే అంగీకారం తెలిపారన్నారు. అనుమతి రాగానే అభివృద్ధి పనులు ప్రారంభమవుతాయన్నారు. నిజాంపట్నం హార్బర్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని రెండు పాయింట్ ఐదు హెక్టార్ల అటవీ భూమిని భూసేకరణ చేయాల్సి ఉందన్నారు. అలాగే గుంటూరు జిల్లా దుర్గికి తొంభై ఎకరాలు ఇస్తే వంద ఎకరాలు బాపట్ల జిల్లాలో వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుందన్నారు. ఆయన వెంట మత్స్యశాఖ జిల్లా అధికారి P Suresh, Bapatla R D O G Ravinder, మత్స్యశాఖ అధికారులు ఉన్నారు.
మన బాపట్ల జిల్లాలో సూర్యలంక నుంచి ఇక్కడికి నిజాంపట్నం హార్బర్ దాకా మనం బోట్లో రావడం జరిగింది. ఏదైతే ఒక క్రీక్ ఉంటుందో సముద్రం నుంచి, ఆ క్రీక్లో బోట్లో మన ఆఫీసర్లు అందరం కూడా, ఆర్డీఓ గారు, మన పోలీస్ ఆఫీసర్స్, మన ఫిషరీస్ జేడీ గారు అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ అందరం కూడా రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటి అంటే, నిన్నటి రోజునేమో మేము ప్రకాశం జిల్లాలో మన బార్డర్, బాపట్ల జిల్లా బార్డర్ ఏదైతే ఉందో చినగంజాం మండల్లో, చినగంజాం మండల్లో మోటుపల్లి నుంచి మొదలుకొని సూర్యలంక దాకా ఆ బీచ్ల్లో ఏ విధంగా అయితే ప్రమాదాల్లో టూరిస్టులు చనిపోతున్నారు, దానికి సంబంధించి పోలీస్ వాళ్ళు, ఫిషరీస్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఆ తీసుకున్న చర్యలు టూరిస్టులకు అర్థమవుతున్నాయా, ఇకపైన ఎటువంటి ప్రమాదం జరగకుండా మనం చేయగలుగుతామా అనేటువంటి విషయాల్లో తో పాటు ఫిషర్మెన్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో నిరీక్షణగిరి ఇలాంటి కొన్ని ప్రాంతాలన్నింటినీ వాళ్ళ హ్యాబిటేషన్స్ని వెళ్ళి విజిట్ చేసి వాళ్ళందరూ కాంక్రీట్ హౌసుల్లోనే ఉన్నారా, ఎవరైనా ఆస్బెస్టాస్ లాంటివి, పూరి గుడిసెలు లాంటివి ఉన్నారా, రేపొద్దున ఈ రోజు ఎట్లా అయితే హెవీ రైన్స్ వస్తున్నాయో మనకు తెలిసిన విషయమే, బంగాళాఖాతంలో ప్రతి ఏడాది రెండు మూడు పెద్ద తుఫాన్లు వస్తాయి. మిచాంగ్ ఏ విధంగా అయితే ఇక్కడ ల్యాండ్ ఫాల్ అయిందో అదే ప్రకారంగా ఏ తుఫాన్లో ఎప్పుడైనా ఎక్కడైనా ల్యాండ్ ఫాల్ కావచ్చు. ల్యాండ్ ఫాల్ అయ్యేటువంటి ప్రాంతాల్లో దాని ఉధృతి ఎక్కువ ఉంటుంది, దాని యొక్క నష్టం కూడా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం ప్రాణాల్ని కాపాడడం అనేది మన మన యొక్క మొట్టమొదటి ఉద్దేశం. ఆస్తుల్ని కాపాడడం రెండో ఉద్దేశం అవుతుంది. క్యాటిల్ని కూడా కాపాడడం మన ఉద్దేశం అవుతుంది. ముఖ్యంగా ఫిషర్మెన్ విలేజ్లు, హ్యాబిటేషన్స్ సముద్రం ఆనుకొని ఉంటాయి కాబట్టి, నేను కొత్తగా వచ్చాను కాబట్టి వాళ్ళు ఎట్లాంటి నివాసాల్లో ఉన్నారు, వాళ్ళున్న నివాసాలు సురక్షితంగా ఉన్నాయా, రేపొద్దున సైక్లోన్ అలర్ట్ వచ్చినప్పుడు వాళ్ళందరినీ నేనేమన్నా.
బాపట్ల జిల్లా ఎస్పీగా తుషార్ డూడి నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి అయిన ఆయన ప్రస్తుతం గుంటూరు జిల్లా ఎస్పీగా పనిచేస్తూ బదిలీపై బాపట్ల జిల్లా వస్తున్నారు. కాగా ఇప్పటి వరకు జిల్లా ఎస్పీగా విధులు నిర్వర్తించిన వకుల్ జిందాల్ విజయనగరం జిల్లా ఎస్పీకి బదిలీ చేశారు. బాపట్ల జిల్లా ఎస్పీగా తుషార్ డూడి నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి అయిన ఆయన ప్రస్తుతం గుంటూరు జిల్లా ఎస్పీగా పనిచేస్తూ బదిలీపై బాపట్ల జిల్లా వస్తున్నారు. మొదటిగా గ్రే హౌండ్స్ లో అసాల్ట్ కమాండెంట్ సర్వీస్ లో చేరారు. వైఎస్ఆర్ కడప జిల్లా అదనపు ఎస్పీగా పనిచేస్తూ పదోన్నతి పొంది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో గుంటూరు ఎస్పీ బాధ్యతలను చేపట్టారు. గ్రే హౌండ్స్ అసిస్టెంట్ కమాండెంట్ గా మన్యంలో చింతపల్లి ఏఎస్పీగా గతంలో పనిచేశారు. ఆయన తుషార్ ఢూడికి ఎస్పీగా గుంటూరు జిల్లా మొదటి పోస్టింగ్ కాగా బాపట్ల రెండు పోస్టింగ్ పొందారు. జిల్లా రెండో జిల్లా పోలీస్ ఎస్పీగా ఆయన రెండో రోజుల్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. ప్రస్తుతం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ విజయనగరం జిల్లా ఎస్పీగా బదిలీ చేశారు. జిల్లా ఆవిర్భావం తర్వాత తొలి ఎస్పీగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ మూడున జిందాల్ బాధ్యతలు చేపట్టారు. ఎస్పీగా ఇరవై ఏడు నెలల పాటు సుదీర్ఘంగా పనిచేశారు. బదిలీపై విజయనగరం ఎస్పీగా బదిలీపై వెళ్తున్నారు. ఎస్పీ వకుల్ జిందాల్ ఆధ్వర్యంలో జిల్లా పోలీసు కార్యాలయం క్యాంప్ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. జిల్లాలో పోలీస్ శాఖకు మౌలిక వసతుల కల్పనకు ఎస్పీ వకుల్ జిందాల్ ఎంతగానో కృషి చేశారు. జిల్లా ఆవిర్భావం జరిగిన మూడు నెలల్లోని పోలీస్ కవాత్ మైదానాన్ని సైతం సిద్ధం చేశారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణ కృషి చేశారు. ఇదే క్రమంలో నిషేధిత గంజాయి, నాటుసారా నియంత్రణ పట్ల కఠినంగా వ్యవహరించారు. సార్వత్రిక ఎన్నికలు విజయవంతంగా నిర్వహించిన మంచి పేరు కూడా సంపాదించారు. ఏది ఏమైనా జిల్లా మొదటి ఎస్పీ అని మొదటి ఎస్పీ అయినటువంటి వకుల్ జిందాల్ శాంతి భద్రత పర్యవేక్షణలో జిల్లాపై తనదైన ముద్రను వేశారు. చీరాల మండల పరిధిలోని Jandrapeta master weavers welfare association ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మాలకొండయ్యకు ఘన సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున చేనేత కార్మికులు, మాస్టర్ వీవర్స్ పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ చీరాల్లో చేనేత అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు చీరాలలో టెక్స్టైల్ పార్కు కార్యసాధనకు అధినేతలతో మాట్లాడతామని ఎమ్మెల్యే అన్నారు. ముఖ్యంగా చేనేత రంగంలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతానన్నారు. చేనేతలు ఆర్జీ రూపంలో అందజేసిన సమస్యలపై మంత్రులు ముఖ్యమంత్రితో నేరుగా సమస్యను చెప్పుకున్న విధంగా ఏర్పాట్లు చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చేశ్వరరావు, రామకృష్ణ, వెంకటేశ్వర్లు, హరికృష్ణ, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
రైతాంగం మీద దృష్టి పెట్టి రైతాంగానికి సంబంధించినటువంటి కాలువలు, వాళ్ళకి నీళ్లు, వీటి మీద ప్రధానంగా నేను దృష్టి పెట్టడం జరిగింది. అలాగే నేను వచ్చిన వెంటనే ఈరోజు వాటర్ రోడ్ని డబల్ రోడ్డుగాను, అలాగే బోయినవారిపాలెం నుంచి కొంగలమర్రి వరకు ఉన్న రోడ్డుని ఇంకో రోడ్డుని, ఈ రెండు రోడ్లు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఏదైతే మన టూరిజం డెవలప్మెంట్ చేస్తాం, టూరిజం ముందు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతో ఉన్న మనకి ఒక ఆలోచనతో బయట నుంచి వచ్చినటువంటి తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, యాత్రికులు కానీ ఎవరు నష్టపోవడానికి వీలు లేదని చెప్పేసి ఒక సిస్టమ్ తీసుకున్నాం. దాని మీద విమర్శలు ప్రతి విమర్శలు కూడా నేను అనుభవించాను. ఏదేమైనా ప్రజల సంక్షేమం, ప్రజల శ్రేయస్సు మనకు ముఖ్యం కాబట్టి కొద్దిమంది మాట్లాడే మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని దాన్ని కూడా ఒక సరైనటువంటి పద్ధతిలో గాడిలో పెట్టడం జరిగింది. ఇవాళ వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి కాలం ముందు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు ఎలాగా నిర్వీర్యం అయిపోయినాయో అలాగే చీరాల్లో కూడా కరప్షన్కు అలవాటు పడిపోయి కరప్షన్కు అలవాటు పడ్డారు వీళ్ళు.
అలవాటు పడిపోయి ఇదే పద్ధతిలో వచ్చినోడు కూడా చేస్తాడు కదా అనేటువంటి దుర్మార్గమైన ఆలోచన కూడా అప్పుడే నా మీద పెట్టారు. నాకేం అవసరం లేదు, నేను మీ పక్షాన ఉన్నా, నేను చేసుకోవడానికి నాకు వ్యాపారాలు ఉన్నాయి.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా జోరు వాన కురుస్తోంది. రాత్రి నుండే చీరాల పరిసర ప్రాంతాల్లో వాన వదలడం లేదు. మోస్తరు నుండి భారీ వర్షం కురుస్తూనే ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా జోరు వాన కురిసింది. రాత్రి నుండే చీరాల పరిసర ప్రాంతాల్లో వాన వరద వదలడం లేదు. మోస్తరు నుండి భారీ వర్షం కురుస్తూనే ఉంది. దీంతో పట్టణంలోని ప్రధాన రహదారులు కూడల్లో నీరు నిలిచింది. దీంతో వాహనదారులు ప్రజల రాకపోకలు సాగించలేకపోయారు. పలు ప్రాంతాల్లో వర్షపు నీరు, కాలువల్లో మురుగునీరు రోడ్లపై ప్రవహించింది. కాలువలు, రోడ్లు ఏకం కావడంతో వర్షం తగ్గిన చాలాసేపటి వరకు జనం బయటకి రాలేకపోయారు. వర్షపు నీరు ప్రధాన రహదారిపై నిల్వ ఉండడంతో వాహనదారులు, ప్రయాణికులు అవస్థలు తప్పడం లేదు. చీరాల్లో వైసీపీ నాయకుల వేధింపుల నుండి తమను, తమ కుటుంబాన్ని రక్షించాలని హరిప్రసాద్ నగర్ కు చెందిన బాల అంకమ్మరావు మంత్రులకు ఫిర్యాదు చేశారు. మంగళగిరి కేంద్ర కార్యాలయానికి బాల అంకమ్మరావు తమ కుటుంబ సభ్యులతో కలిసి చేరుకుని చీరాల్లో తనకు జరిగిన అన్యాయాన్ని గురించి లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశారు. చీరాల్లో వైసీపీ నాయకుల వేధింపుల నుండి తమను, తమ కుటుంబాన్ని రక్షించాలని హరిప్రసాద్ నగర్ కు చెందిన బాల అంకమరావు మంత్రులకు ఫిర్యాదు చేశారు. మంగళగిరి కేంద్ర కార్యాలయానికి బాల అంకమరావు తమ కుటుంబ సభ్యులతో చేరుకుని చీరాలలో తనకు జరిగిన అన్యాయాన్ని గురించి లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఇదే క్రమంలో చీరాల లారీ అసోసియేషన్ తమను సభ్యత్వాన్ని తొలగించి తమకు అన్యాయం చేశారన్నారు. లారీ అసోసియేషన్ లో అనేక అవకతవకలు జరుగుతున్నాయని దీన్ని ప్రశ్నించినందుకు లారీ అసోసియేషన్ సభ్యులతో వైసీపీ నాయకులు తమ ఇంట్లోని సామాన్లు, డబ్బును అపహరించుకుపోయారని ఆరోపించారు. తమ కుటుంబానికి న్యాయం చేయాలని మంత్రుల్ని కోరారు. అక్రమంగా నిషేధిత గంజాయిని తరలిస్తున్న కేసులో ఐదుగురు నిందితుల్ని బాపట్ల జిల్లా చీరాల టూ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా ఐదుగురు నిందితుల్లో ఓ మహిళ కూడా ఉండడం గమనార్హం.
అక్రమంగా నిషేధిత గంజాయిని తరలిస్తున్న కేసులో ఐదుగురు నిందితులను బాపట్ల జిల్లా చీరాల టూ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా ఐదుగురు నిందితులలో ఒక మహిళ కూడా ఉండడం గమనార్హం. కాగా నిందితుల నుంచి ఆరు కిలోల నిషేధిత గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చీరాల నుంచి ఈపురుపాలెం వైపు గంజాయి విక్రయాలు జరిపేందుకు తరలిస్తున్నారనే పక్కా సమాచారంతో చీరాల టూ టౌన్ పోలీసులు తనిఖీలు చేపట్టారు. కాగా పోలీసుల తనిఖీల్లో ఐదుగురు అనుమానాస్పదంగా తిరుగుతున్న యువకులను అదుపులోకి తీసుకుని విచారణ చేశారు. కాగా ఆ ఐదుగురు నిందితుల నుంచి ఆరు కిలోల నిషేధిత గంజాయిని పోలీసులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు.
ఈ సందర్భంగా స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Chirala two town C I Somasekhar case తాలూకా వివరాలను మీడియాకు వివరించారు. చీరాల పట్టణంలోని ఉజిలిపేట, జయంతిపేటకు చెందిన వీరాంజనేయులు, శామ్యూల్, రాజేష్, నాని జల్సాలకు ఈజీ మనీకి అలవాటు పడి గంజాయి విక్రయాలు చేస్తున్నట్టు తెలిపారు. కాగా కేసులో డెబ్బై సంవత్సరాల మహిళను సైతం గంజాయి విక్రయిస్తుండగా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కాగా నిందితులపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసులు నమోదు చేసినట్టు తెలిపారు. నిందితులను మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తున్నట్టు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను చీరాల టూ టౌన్ సిఐ, అదేవిధంగా మా ఎస్ఐ గారు వెంకటేశ్వర్లు మరియు మా సిబ్బంది మీడియేటర్ని సెక్యూర్ చేసుకొని మరియు చీరాల తహసీల్దారు అందరం కలిసి రాబడినటువంటి సమాచారం మేరకు చీరాల కారంచేడు రోడ్డు వైపు ఉన్నటువంటి దండుపాడు ఈపురుపాలెం రోడ్డుకు దగ్గరలో ఓపెన్ ప్లేస్లో గంజాయి సంబంధించినటువంటి సమాచారం ఉందని చెప్పి తెలుపగా మేమందరం అక్కడికి వెళ్ళి పరిశీలించేసరికి అక్కడ ఒక ఫైవ్ మెంబర్స్ని అరెస్ట్ చేసి వారి పొజిషన్లో ఉన్నటువంటి ఆరు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో మాదపాటి వీరాంజనేయులు అలియాస్ అంజిబాబు, రాజ జయలక్ష్మి అలియాస్ ఇట్ట పరమేశ్వరి, వల్లభ శామ్యూల్, నల్లగొర్ల రాజేష్ ఖన్నా, కావూరి నాని వీరందరూ కూడా ఈ గంజాయిని కేజీల రూపంలో తీసుకొని వీరు చిన్న చిన్న ప్యాకెట్లు పెట్టి ఎక్కువ ధరకు అమ్మడం జరుగుతుంది. దీన్ని మాకు మా జిల్లా superintendent of police Shri Vakul Jindal I P S sir, అదేవిధంగా చీరాల డిఎస్పి సార్ యొక్క ఉత్తర్వుల ప్రకారము ఈరోజు మేము ఈ రైడ్ చేయడం నిర్వహించడం జరిగింది. ప్రజలందరికీ విన్నపము, ఈ మద్యపానీయాలకు ఈ డ్రగ్స్ ఉన్నటువంటి ఇష్యూస్లో ఏ చిన్న ఇష్యూ ఉన్నా కానీ పోలీసు వారికి తెలియపరిచి వీరికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా వీరి మీద కేసు నమోదు చేసి.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. వారాంతం కావడంతో తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. శ్రీవారి సర్వదర్శనానికి ముప్పై గంటలకు పైగా సమయం పడుతోంది. క్యూ లైన్లను టీటీడీ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో జూలై పదహారున సాలకట్ల అనివార ఆస్థానం సందర్భంగా ఆ రోజు బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నట్లు టీటీడీ అధికారులు తెలిపారు. ఈ కారణంగా జూలై పదిహేనున సిఫార్సు లేఖలు స్వీకరించబడవని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని భక్తులు గమనించాలని కోరారు. తిరుపతి శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి పార్వేట ఉత్సవం శ్రీవారి మెట్టు సమీపంలో శనివారం అంగరంగ వైభవంగా జరిగింది.
నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆనుకుని కోస్తాంధ్ర తీర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోనంకి కూర్మనాథ్ తెలిపారు. దీని ప్రభావంతో ఆదివారం, సోమవారం అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు నుండి భారీ వర్షాలు, మంగళ బుధవారంలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోనంకి కూర్మనాథ్ వెల్లడించారు. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా యంత్రాంగాన్ని ఇప్పటికే తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా సూచించామని తెలిపారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రజలు అత్యవసర సహాయక చర్యల కోసం విపత్తుల నిర్వహణ సంస్థలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే టోల్ ఫ్రీ నంబర్లు ఒకటి సున్నా ఏడు సున్నా ఒకటి ఒకటి రెండు ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా ఒకటి సున్నా ఒకటి సంప్రదించాలన్నారు. ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉన్నందున పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశు గొర్రెల కాపర్లు చెట్ల కింద, పోల్స్ టవర్స్ కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని సూచించారు. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి అమెరికా మాజీ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ పై దాడిని ఆ దేశ అధ్యక్షుడు జో బైడెన్ తీవ్రంగా ఖండించారు. అమెరికాలో రాజకీయ హింసకు చోటు లేదని తెలిపారు. ఘటనపై భద్రతా ఏజెన్సీల నుండి వివరాలు తెలుసుకున్న ఆయన ఇది సరైంది కాదన్నారు. ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించాలని తెలిపారు. త్వరలో ట్రంప్ తో మాట్లాడతారని వెల్లడించారు. ఆయన సురక్షితంగా ఉన్నారని తెలిసి తన మనసు కుదుటపడిందన్నారు. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు, ర్యాలీలో ఉన్న వారంతా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఇలాంటి ఘటనలు ఖండించడంలో యావత్ దేశం ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉందని బైడెన్ అన్నారు. నలభై ఆరేళ్ల తర్వాత తెరుచుకోబోతుంది పూరి జగన్నాథుని రత్న భాండాగారం. ఒడిశా ప్రభుత్వం నియమించిన పదహారు మంది సభ్యుల బృందం రహస్య గదిలోకి వెళ్లనుంది. ఈ బృందంతో పాటు స్నేక్ క్యాచెస్ కూడా వెళ్తారు. దాంతో పూరి జగన్నాథ్ నిధి లెక్కింపుపై దేశవ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అధికారంలోకి వస్తే పూరి భాండాగారాన్ని తెరిపిస్తామని హామీ ఇచ్చింది బీజేపీ. అందుకోసం జస్టిస్ విశ్వనాథ్ నేతృత్వంలో కమిటీని కూడా నియమించింది. ఆ కమిటీ సిఫార్సుల మేరకు ఇప్పుడు రహస్య గదిని తెరవబోతుంది ఒడిశా ప్రభుత్వం. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈ భాండాగారాన్ని ఓపెన్ చేయనున్నారు అధికారులు. భాండాగారాన్ని ఓపెన్ చేసేందుకు సకల జాగ్రత్తలు చేపట్టింది అధికార యంత్రాంగం. రహస్య గదిలో కింగ్ కోబ్రా లాంటి విష సర్పాలు ఉన్నాయనే భయంతో పాములు పట్టే వాళ్ళను రెడీ చేశారు. అలాగే వైద్య సిబ్బందిని కూడా సిద్ధంగా ఉంచారు. పన్నెండవ శతాబ్దంలో పూరి జగన్నాథునికి అనేక వజ్ర రత్నాభరణాలు సమర్పించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నం అభివృద్ధికి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టును తిరిగి పట్టాలెక్కించబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల విశాఖపట్నంలో పర్యటించిన సందర్భంగా డిజైన్ కు సంబంధించి కొన్ని మార్పు చేర్పుల్ని అధికారులకు సూచించారు. స్తంభాల చుట్టుకొలత పెంచడంతో పాటు కొన్నింటిని అదనంగా నిర్మించడం, వంతెన పొడవు, వెడల్పులో మార్పులు చేర్చుకోనున్నాయి. విశాఖ నగరంలో ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ పన్నెండు ఫ్లైఓవర్లు నిర్మించబోతుంది. ఈ ఫ్లైఓవర్లకు అనుగుణంగా డిజైన్లో మార్పు చేర్పులుంటాయని A P metro rail corporation M D U J M రావుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. దీంతో మెట్రోకు సంబంధించి సమగ్ర ప్రాజెక్టు నివేదికల్లోని కొన్ని మార్పులు చేయబోతున్నారు. మెట్రోకు రెండింటికి ఉపయోగపడేలా నిర్మాణాలు చేపట్టబోతున్నారు. వంతెన నిర్మించిన తర్వాత మళ్లీ వంతెన నిర్మిస్తే ఇబ్బందులు తలెత్తుతాయి కాబట్టి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు.
ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ పెరుగుతోంది. పర్యావరణ సంరక్షణ విషయంలో ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇవ్వడం, పెట్రోల్ డీజిల్ ధరల నుంచి ఉపశమనం లభించడం వంటి చర్యల ద్వారా విద్యుత్ వాహనాలకు గిరాకీ ఎక్కువవుతుంది. ఈ నేపథ్యంలో దాదాపు అన్ని దిగ్గజ ఆటోమొబైల్ సంస్థలు ఎలక్ట్రిక్ వాహనాలు లాంచ్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రముఖ ఎలక్ట్రానిక్ దిగ్గజం షావోమి సైతం ఓ ఎలక్ట్రిక్ కారును తీసుకొస్తున్న విషయం తెలిసిందే. చైనాకు చెందిన ఈ టెక్ దిగ్గజం ఇప్పటికే ఆ దేశంలో తన తొలి ఎలక్ట్రిక్ సెడాన్ కారును ఆవిష్కరించింది. ఇంకా అధికారికంగా ఈ కారును లాంచ్ చేయకపోయినప్పటికీ కారులో ఉన్న ఫీచర్లను తెలుపుతూ ప్రదర్శన నిర్వహిస్తోంది. సొంత గడ్డపై పొట్టి సిరీస్ కోల్పోయిన జింబాబ్వే నామమాత్రమైన ఐదో టీ ట్వంటీ పరువు కోసం పోరాడనుంది. టాస్ గెలిచిన కెప్టెన్ సికిందర్ రజా టీమిండియాకు బ్యాటింగ్ అప్పగించాడు. ఈ మ్యాచ్ లో భారత్ రెండు మార్పులతో బరిలోకి దిగుతుంది. రుతురాజ్ గైక్వాడ్ స్థానంలో రియాన్ పరాగ్, పేసర్ ఖలీల్ అహ్మద్ బదులు ముఖేష్ కుమార్లు జట్టులోకి వచ్చారు. మరోవైపు ఆతిథ్య జట్టు సైతం ఒక మార్పు చేసింది. పేసర్ చరిత్రకు విశ్రాంతినిచ్చి బ్రాండన్ మౌతాను తీసుకుంది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో ఆక్వా పార్క్ అభివృద్ధికి ప్రత్యేక చర్యలు. బాపట్ల సూర్యలంక బ్రిడ్జ్ వద్ద నుండి నిజాంపట్నం హార్బర్ వరకు బకింగ్హామ్ కెనాల్లో పద్నాలుగు కిలోమీటర్ల మేర బోట్లు విస్తృతంగా పర్యటించిన జిల్లా కలెక్టర్ వెంకటమురళి. బాపట్ల జిల్లా నూతన ఎస్పీగా తుషార్ డూడి నియామకం. ఇప్పటి వరకు జిల్లా ఎస్పీగా విధులు నిర్వహించిన వకుల్ జిందాల్ను విజయనగరం జిల్లాకు బదిలీ. జిల్లా ఎస్పీగా ఇరవై ఏడు నెలల పాటు సుదీర్ఘ కాలం పనిచేసిన ఎస్పీ వకుల్ జిందాల్. చేనేత సమస్యల పరిష్కారానికి అన్ని విధాలా కృషి చేస్తాం. చీరాల జాండపేటలో మాస్టర్ వీవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహించిన సన్మాన సభలో ఎమ్మెల్యే కొండయ్య. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.